ముందు మా కుటుంబం కూడా మీకు తెలుసు, నా గురించి కూడా ఇంతో అంత అయితే తెలిసింటుంది. ఖచ్చితంగా ఈసారి టికెట్ వచ్చింది. ఎప్పుడు బయట చేస్తా ఉన్నాము, మన వాళ్ళు ఇక్కడ ఓడిపోతా ఉన్నాం. తెలుగుదేశం 2009 తర్వాత ఇప్పటి వరకు సుమారు 15 నుంచి 16, 15 ఏళ్ళ నుంచి లేదు. సార్ దేవుని దయ వల్ల టికెట్ వచ్చింది. మీరే చూస్తున్నారు, ఈ 60 రోజుల్లో బాగా ఊపు అయితే వచ్చింది. నేను చంద్రబాబు మీటింగ్ ఎప్పుడు చరిత్రలో జరగలేదు. అదే అందరూ మీలాంటి వాళ్ళంతా ఇప్పుడు బాగా కసిలో ఉన్నారు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు ఇంట్లో వాళ్ళను కూడా పోయి లేపి తన్నించుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆ సమస్య పోవాలంటే ఏదో నేను ఒకరిని ఎమ్మెల్యే అయితే పోదు, అందరికీ బాగా రావాలంటే ఖచ్చితంగా ఇక్కడ మనం గెలవాలా, ఆడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా మీరందరూ సపోర్ట్ చేస్తే గెలుస్తాము. మీరంతా ముందు నుంచి కూడా బీసీలంతా చాలా మటుకు ముందుగానే ఎప్పుడు ముందు మేము కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా మీరంతా తెలుగుదేశానికి చేసిన వాళ్ళే. ఇప్పుడు ఇంకా బలంగా చేయండి. ఏ సమస్య వచ్చినా నేనైతే దగ్గర ఉంటా. 24 నాకు పదవి లేనప్పుడు అందుబాటులో ఉన్నా. ఇప్పుడు కూడా మీకు ఏదైనా సమస్య వస్తే ఉంటాము. రేపు వచ్చే 5 ఏళ్ళు కూడా ఏదో మన వరకు మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేదానికి ఉంటారు కాబట్టి అందరూ సాయం చేయండి. దాంట్లో ఇంకా ఎక్కువ చెప్పుకునే దానికి కొత్తూరు వాళ్ళు అయితే మైక్ ఎత్తుకుని ఏదో సుత్తి అంత కొట్టాలా, అన్నీ వద్దు, అందరూ సాయం చేయండి. మనం అనేది ఏంటంటే దగ్గర వాళ్ళము. ఇప్పుడు ఈ 5 ఏళ్ళు ఎన్నో పడినాము. భూములు ఉంటే భూములు ఫైల్ తయారు చేసుకుంటే కమిటీలో పెట్టేవాళ్ళు లేడు. మన ఇంటి దెబ్బ ఇంకోని పేరుతో రాస్తాను, మామిడి చెట్టు పక్కన అర్ధ ఎకరా ఉంటే అది టికెట్ భూమి అన్నీ ఏరే వాళ్ళకి, ఇవన్నీ సమస్య లేకుండా ఫస్ట్ వచ్చిన 6 నెలల్లో సమస్య తీరుస్తాము. ఇంకా పోలీస్ స్టేషన్లు, ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఈసారి మేము చెప్పకుండా మేము ఇంట్లో కూర్చొని కూడా డైరెక్ట్ మీరు పోతే పని జరిగేటట్టు నేను చేస్తాను. నా నమ్మకం పెట్టండి. ఈ డబ్బా నా కొడుకులు లీడర్లు ఉన్నారు, మా ఇళ్ళ కాడ ఎంగిలి కూడి తిని నా కొడుకులు అంతా లీడర్లు అయినారు. పిలిచేవాడు కూడా పేరు వాళ్ళ గురించి వదిలే సింగిల్ ప్యాంటు 2 రకాలతో వచ్చిన వాళ్ళ గురించి వెళ్ళినారు ఇన్ని రోజులు పట్టించుకోవాలా. ఇప్పుడు మాకు అవకాశం వచ్చినప్పుడు కూడా మేము అట్లా వాళ్ళ దగ్గర పోయి చేతులు పట్టుకునే పరిస్థితులు లేవు. మనకు అంత క్యాస్ట్ ఫీలింగ్ లేదు, అట్లా అవసరం లేదు. తెలుగుదేశం అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం. అంతా చేయండి గట్టిగా, నేనంతా సపోర్ట్గా ఉంటాను. మనం చేసుకుందాం. దీంట్లో అబద్ధాలు నిజాలు ఏమైనా మీరే గ్రహించండి, చేయండి. రైట్.